హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, రీసెంట్గా మా బాబుకి తలనీలాలు అయితే ఇచ్చామన్నమాట. అది కూడా కోనసీమ తిరుపతి అయిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే ఇచ్చామండి. సో దానికి సంబంధించిన షార్ట్ అయితే నేను నా ఛానల్లో పెట్టాను. ఎవరైనా చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. మా బాబుకి నామాలు పెట్టించడం అవన్నీ కూడా నేను షార్ట్ చేసి పెట్టాను. సో తలనీలాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి మా బాబుకి బోడుండ్రాలు అయితే వేసామన్నమాట. అది కూడా నేను ఈ వీడియోలోనే మీకు పోస్ట్ చేసేసాను. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అండ్ మా బాబు చేసిన అల్లరి, తన తలనీలాలు ఎలా తీయించుకున్నాడు అనేది కూడా ఈ వీడియో మొత్తం చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూసారా, మా బాబుకు బోడుండ్రాలు వేసేటప్పుడు వాడి ఫేస్ ఎంత క్యూట్గా ఉందో. మేమైతే ఇంటికి తీసుకొచ్చాక బోడుండ్రాలు అయితే వేస్తామన్నమాట. దాంట్లో కలిపేది ఏమేమి కలుపుతాము ఏంటి అనేది వీడియోలో నేను మీకు చూపించేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి మేము మార్నింగ్ ఎయిట్ కల్లా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యామండి. సో ఇంటి దగ్గర ఎయిట్కి స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంటి దగ్గర మొత్తం అందరం తలస్నానాలు అయితే చేసేసాము. అండ్ మా తమ్ముడు నేను ఏంటంటే, మా తమ్ముడు మేనమామ కదా, మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టుకుని తలనీలాలు ఇస్తాడు కాబట్టి సో తను నేను అంటే మా బాబుకి స్నానం చేయించాలి కదా తలనీలాలు అన్నీ అయిపోయిన తర్వాత. మేమిద్దరం కూడా స్నానం అయితే చేసేసాము. కానీ తలనీలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ చేయాలని చెప్పేసి బట్టలు అయితే పట్టుకెళ్ళాము. మా నాన్న, మా అమ్మ, మా పాప అయితే మాత్రం వాళ్ళ ఇంటి దగ్గర ఆల్రెడీ స్నానం చేశారు కదా, వాళ్ళు కొంచెం దూరంగా నుంచుంటే సరిపోతుంది, మేమిద్దరం స్నానం చేస్తే సరిపోతుంది అని చెప్పేసి మేము అలా ప్లాన్ చేసుకుని వెళ్ళామన్నమాట. ముందే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. మా పాపకు కూడా పెద్ద తిరుపతిలో ఇచ్చామన్నమాట తలనీలాలు. అప్పుడు మా పాపకు కూడా నైన్త్ మంత్లోనే తలనీలాలు అయితే ఇవ్వడం జరిగింది. సో అప్పుడు తలనీలాలు ఇచ్చిన తర్వాత ఏంటంటే ముందు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తర్వాత తలనీలాలు ఇచ్చి తర్వాత మళ్ళీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే మా పాపకు చేసుకున్నాము. మాకెందుకో చాలా హ్యాపీ అనిపించింది అనమాట, చాలా నచ్చింది ఆ ప్రాసెస్ అయితే. సో మా బాబుకు కూడా అలానే చేద్దామని చెప్పేసి ముందు ఇంటి దగ్గర అందరం తలస్నానం అన్నీ చేసేసిన తర్వాత దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ తలనీలాలు అయితే ఇవ్వడానికి వెళ్ళిపోతున్నాము. వెంకటేశ్వర స్వామి గుడికి కొంచెం ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఈ తలనీలాలు అనేది ఇచ్చే ప్లేస్ అయితే ఉందన్నమాట. సో కళ్యాణ కట్టకి ఒక వన్ కిలోమీటర్ అయితే డిస్టెన్స్ ఉందండి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి. గోదావరికి దగ్గరలో ఈ కళ్యాణ కట్ట అనేది ఏర్పాటు చేశారనమాట. సో ఇలా ఉంది. గోదావరిలో వాటర్ అయితే అంత ఏమీ లేదండి. మేము చూసి ఎలా స్నానం చేయాలి ఏంటో అనేసి అనుకున్నాం, కానీ అక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. గోదావరిలో మునిగి చేయడానికి వీలు లేనప్పుడు అక్కడ ఒక పైప్ లైన్ అయితే పెట్టారు. సో ఆ పైప్ లైన్ దగ్గర నుంచి వచ్చే వాటర్ నుంచి అలా స్నానం చేయడానికి అయితే వీలుగా బాగానే ఉంది. ముందుగా టికెట్ అయితే తీసేసుకుంటున్నాము. టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అంటండి. చూసారా, వాటర్ నేను చెప్పాను కదా పెద్ద వాటర్ లేదనేసి పైప్ లైన్ అరేంజ్ చేశారన్నాను కదా, ఇవేనండి ఈ పైప్ లైన్స్. ఈ పైప్ లైన్స్ దగ్గర నుంచి మనం స్నానం అయితే చేసేయచ్చు అనమాట. బాగానే ఉంది.
దూరంగా మనకి రావులపాలెం బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది అనమాట. టికెట్ తీసుకున్న తర్వాత మేము లోపలికి వెళ్ళిపోయి తలనీలాలు ఇవ్వడానికి, మేము తలనీలాలు ఇచ్చేటప్పుడు ఏంటంటే పిల్లలకి పుట్టెంటుకలు ఇచ్చేటప్పుడు ఒక వైట్ టవల్ అయితే కంపల్సరీ ఉండాలండి. మేము ఇంటి దగ్గర నుంచి అవన్నీ తీసుకెళ్ళాము. మా పాపకి ఇచ్చాము కదా, సో ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటనేది మాకు ఒక ఐడియా వచ్చిందనమాట. అందుకోసం అనేసి మేము ఇంటి దగ్గర నుంచి ఒక టవల్ అయితే తీసుకెళ్ళాము. అక్కడ అక్షింతలు ఉంటాయి అనేసి అనుకున్నాము, కానీ అక్షింతలు లేవంట. సో అక్కడ తలనీలాలు ఇచ్చే దగ్గర ఒక చిన్న వినాయకుడి టెంపుల్ అయితే ఉందన్నమాట. సో వినాయకుడి గుడి దగ్గర కొన్ని అక్షింతలు తీసుకుని వచ్చాము. మేము చెప్పాను కదండి ఇంటి దగ్గర నుంచే వైట్ టవల్ అయితే తీసుకెళ్ళానని చెప్పేసి. మా తమ్ముడు కూర్చున్న తర్వాత వైట్ టవల్ వాడి ఒళ్ళో వేసుకుని వాడి ఒళ్ళో పిల్లల్ని కూర్చోబెట్టాలన్నమాట. బాబు అయితే బాబు, పాప అయితే పాప, అలా ఒళ్ళో కూర్చోబెట్టి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొన్ని అక్షింతలు కొన్ని డబ్బులు తీసుకుని దిష్టి తీసి వాళ్ళకి అక్షింతలు అయితే వేయాలన్నమాట. మా పాపకైతే అలానే చేసాము. మా పాపకి నేను మా హస్బెండే వెళ్ళామన్నమాట. మా అమ్మ వాళ్ళని ఎవరిని తీసుకువెళ్ళలేదు, అప్పుడు కుదరలేదు. సో అనేసి మేము ఏం చేసామంటే మేమిద్దరమే జస్ట్ అలా అక్షింతలు వేసేసాము. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు వచ్చారు, మా హస్బెండ్కి కుదరలేదన్నమాట రావడానికి. సో మేమే వెళ్ళి తలనీలాలు అయితే ఇచ్చేసాము. ఇలా అక్షింతలన్నీ దిష్టి తీసి వా ఇద్దరు తల మీద వేయాలన్నమాట. నేను కూడా వేసాను. మా పాప నేనేస్తాను నేనేస్తాను అని కూడా అందనమాట. సో తనైతే మా తమ్ముడికి వేయకూడదు కదా మేనమామ కాబట్టి, తనకి తమ్ముడే కాబట్టి వాడికైతే వేయొచ్చు అనమాట. సో తన చేత వాళ్ళ తమ్ముడికైతే అక్షింతలు అయితే వేయించాను. నేను కొన్ని అక్షింతలు ఇద్దరికి వేసిన తర్వాత మా పాప చేత కూడా అక్షింతలు అయితే వేయించాను. వాళ్ళు ఫుల్ హ్యాపీ అవుతారనమాట, నేను పెద్దదాన్ని మా తమ్ముడికి కూడా అక్షింతలు వేసేస్తున్నానని చెప్పేసి తను అలా ఫుల్ హ్యాపీ అనమాట. ఏది ఏమైనా కానీ మా తమ్ మా వాడు ఎలా తీయించుకుంటాడా అనేసి మాకు చాలా భయం అనమాట. ఒక టూ డేస్ నుంచి తలనీలాలు ఇవ్వాలి, ఏడుస్తాడు ఏడుస్తాడు అనేసి అనుకుంటూనే ఉన్నాము. కానీ అక్కడ తలనీలాలు తీసే ఆయన మాత్రం చాలా బాగా తీశారండి. అసలు భయపడలేదు. వాళ్ళు అస్తమానం తీస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోయింది, బాగానే తీశారు. ముందు ఏం చేశారంటే మా బాబుకి అక్షింతలన్నీ అయిపోయిన తర్వాత ఒక మూడు కత్తెరలు కట్ చేసి మన చేతికి ఆ జుట్టు అనేది ఇచ్చి అక్కడ ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో అండ్ ఒక చిన్న డబ్బా ఉంది, అందులో అయితే వేయమన్నారు. అంటే వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇచ్చినట్టు అనమాట, అందులో అయితే వేయమన్నారు. సో అలా మా అమ్మ తీసుకెళ్ళి వేసేసి దండం పెట్టుకుని వచ్చింది. తర్వాత తల తడిపేసి వాడికి గుండు గీయించడానికి రెడీ పెట్టేటప్పుడు ఏడుపు స్టార్ట్ చేసేసాడు అనమాట. నేను చూసారా టవల్ కింద వేయాల్సింది పైన వేసాను. మాకైతే హడావిడి అయిపోయింది వాడి ఏడుపుకి, చాలా గట్టిగా ఏడ్చాడండి. నేనైతే ఆ సౌండ్ అయితే నేను ఇందులో పెట్టట్లేదు, ఎందుకంటే చాలా దద్దరిల్లిపోయింది అనమాట, అంత గట్టిగా ఏడ్చాడు. వాడు తల అస్సలు ముట్టుకోనివ్వడు. స్నానం చేసేటప్పుడు కూడా అంతే, నార్మల్ స్నానం అయితే బాగానే చేస్తాడు, కానీ తల స్నానం చేసేటప్పుడు ఆ తల పట్టుకుంటే మాత్రం చాలా గట్టిగా ఏడుస్తాడు అనమాట. మాకు ముందు నుంచే భయం ఉండింది ఎలా చేయించుకుంటాడు ఎలా చేయించుకుంటాడు అనేసి. ఫైనల్లీ మా వాడికి తలనీలాలు అయితే ఆ దేవుడి దయ వల్ల బాగానే కంప్లీట్ చేయించాము.
చూసారా, మా పాప పక్కన ఫోన్ పట్టుకుని రైమ్స్ పెట్టింది. అయినా కూడా ఏడుపు ఆపలేదు. నేనేమో రెండు కాళ్ళు పట్టుకుని ఏదో యుద్ధానికి రెడీ చేసి పంపించినట్టు అలా కూర్చోబెట్టాం అనమాట మా బాబుని. చిన్నపిల్లలకి తలనీలాలు ఇవ్వడం అంటే చాలా కష్టం అండి. మా పాప అయితే బాగానే చేయించుకుందనమాట, అంత ఏడ్చేది కాదు. తను కొంచెం సైలెంట్ అనమాట. అంటారు కదా ఆడపిల్లలు కొంచెం సైలెంట్, అబ్బాయిలు కొంచెం గత్తర చేస్తారనేసి. మా వాడు ఫుల్ అల్లరనమాట, కూర్చోబెడితే ఒక చోట నిలబడడు. అండ్ వాడిని పడుకోబెట్టడం కూడా చాలా కష్టం. బాగా నిద్ర వచ్చినప్పుడు అలా పడుకుంటాడు, అంతేగాని పడుకోబెట్టడం కూడా కష్టం అన్నమాట. ఫైనల్లీ నేను ఎన్నిసార్లు ఏడుస్తున్నాడు కదండి, ఒకసారి ఇవ్వండి ఒకసారి ఇవ్వండి అన్నా కూడా లేపితే మళ్ళీ చేయించుకోరమ్మా, అలా పనిలో పని చేసేయాలి అని చెప్పేసి ఆయన మా తమ్ముడు అసలు నాకు ఇవ్వట్లేదు వాడిని. ఓ పక్కన మా పాప, ఓ పక్కన నేను వాడికి రైమ్స్ పెడుతున్నాము. అటు తిప్పితే అటు మా పాప, ఇటు తిప్పితే ఇటు నేను అన్నమాట. ఇలా రైమ్స్ పెడుతూ చూపిస్తూనే వాడికి ఫైనల్లీ గుండె అయితే గీయించేసాము. ఆయన చాలా బాగా గీసారండి, ఎక్కడ నాటు పడకుండా చాలా క్లీన్గా గీసారన్నమాట. మా పాపకైతే చిన్న నాటు పడింది. ఆ బ్లడ్ దానికి ఏడ్చేస్తే మేము ఇంటి దగ్గర నుంచి గంధం తీసుకెళ్ళామన్నమాట. అప్పుడు మా పాపకి ఆ గంధం అయితే గుండె నిండా రాసాము. మా వాడికి తీసుకువెళ్ళడానికి మర్చిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళాక గుర్తొచ్చింది. షాప్స్ దగ్గర అడిగితే గంధం డబ్బాలే లేవని చెప్పారండి. మేము నాలుగైదు షాప్స్ దగ్గర అడిగాము, అక్కడెక్కడ గంధం డబ్బాలే లేవన్నమాట. సో ఫైనల్లీ ఇంకా మా వాడికి గుండు గీయించేసి ఆయనకి స్వయం పాకం నేను ఇంటి దగ్గర నుంచే పట్టుకెళ్ళాను. నేను చెప్పాను కదా ఒక టవలో స్వయం పాకం అనేది మేము ఇంటి దగ్గర నుంచి అరేంజ్ చేసుకుని పట్టుకెళ్ళామన్నమాట. అవైతే ఆయనకి ఇచ్చేసి దండం పెట్టేసుకుని స్నానాలు చేయడానికి పక్కకి ట్యాప్లు అవి ఉన్నాయన్నాను కదా, అక్కడికి వచ్చేసాం. మా బాబు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడంటే, అక్కడ ఒక చైర్ ఉంటే ఆ చైర్ మీద నించోబెట్టి అక్కడ ఒక ఆయన స్నానం చేస్తున్నారనమాట. ఆయన కొన్ని నీళ్ళు వేయమంటే ఆయన వేస్తూనే ఉన్నాడు, మా వాడు చేస్తూనే ఉన్నాడు అనమాట. అక్కడి నుంచి రానని ఒక్కటే ఏడుపు. ఫైనల్లీ వాడికి స్నానం చేయించేసి మా అమ్మకి ఇచ్చేసి రెడీ చేసామని చెప్పేసాను. సో నేను మా తమ్ముడు రెడీ అయితే అయిపోయామన్నమాట. మేము తలనీలాలు ఇచ్చేసిన తర్వాత రెడీ అయిపోయి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో ఇలా దర్శనానికైతే వెళ్తున్నాం అనమాట. నేను చెప్పాను కదండి, ముందు ఒకసారి దర్శనం అయితే చేసుకున్నాము, మళ్ళీ తలనీలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకుంటున్నాం అని చెప్పేసి. సో రెండోసారి దర్శనానికి వెళ్తున్నాము. మేము వెళ్ళింది మండే అనమాట. నాకు వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టింది. ఇంట్లో కొంచెం పనులు ఉండడం వల్ల నాకు వీడియో ఎడిట్ చేయడానికి టైం తీసుకున్నాను. మొన్న మండే వెళ్ళామన్నమాట మేము. మండే ఏంటంటే నార్మల్ డేస్లో అక్కడ అష్టోత్తర పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అండ్ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిలో ఫేమస్ ఏంటంటే ఏడు శనివారాలు అనమాట. చాలామంది ఏడు శనివారాలు గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారు. ఏడు శనివారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అష్టోత్తర పూజ అయితే చేయించుకుంటారనమాట. అంటే అభిషేకం అనేసి అంటారండి. అభిషేకము లేదంటే అష్టోత్తర పూజ ఏదైనా అనొచ్చు. అదైతే నార్మల్ డేస్లోనే చేస్తారు. శనివారం అయితే అష్టోత్తర పూజలు అయితే చేయరనమాట.
నార్మల్ డేస్లో ఎవ్రీ డే ఈ అష్టోత్తర పూజలు అయితే చేస్తారు. రీసెంట్గా ఈ అష్టోత్తర పూజలకి ఏంటంటే ఇది వరకు టికెట్స్ ఇక్కడే ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడైతే ఆన్లైన్ చేసేసారంట. ఎవరైనా అష్టోత్తర పూజలకి వెళ్తే కనుక డెఫినెట్లీ ముందు ఆన్లైన్ టికెట్ తీసుకున్న తర్వాతే వెళ్ళండి. ఆన్లైన్ టికెట్ తీసుకున్న తర్వాత వెళ్తేనే ఇక్కడ అష్టోత్తర పూజలు అయితే చేస్తున్నారు. అక్కడైతే టికెట్స్ మొత్తానికి ఇవ్వడం మానేశారండి. సో ఇలా పెద్ద లైన్ కూడా ఏమీ లేదనమాట. అష్టోత్తర పూజలు చేయించుకున్న వాళ్ళు స్పెషల్ దర్శనానికి వెళ్తున్నారు. పక్క నుంచి వేరే దారు ఉంటే అక్కడి నుంచి వెళ్తున్నారు అనమాట. మేమైతే నార్మల్ ఉచిత దర్శనం ఉంది కదా, అలా వెళ్ళిపోయాం, పెద్ద జనం లేరనేసి. అందరం నామాలు అయితే పెట్టించుకున్నాము. మా వాడు గుండుకు చూసారా నామం ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది. అందరం వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టించుకుని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. నేను చెప్పాను కదండి పెద్ద జనం లేరని చెప్పేసి ఖాళీగా ఉంది. మేము అలా నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడే అష్టోత్తర పూజలు అయితే చేస్తారండి. గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తారు కదా, కొంచెం గుడికి ముందు కొంచెం ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్లో ఈ అష్టోత్తర పూజలు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే నిత్య కళ్యాణం అయితే చేస్తారంట. నేను ఎప్పుడు చూడలేదు. జస్ట్ ఈ మేము దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయి అన్నం అదే అన్నం అన్నదానం అయితే చేస్తారు కదా, సో అక్కడికి వెళ్ళి అన్నం అది తినేసి వచ్చేటప్పటికి కళ్యాణం అయితే జరుగుతుంది. జస్ట్ నేను ఆ క్లిప్ అయితే తీయలేదు. ఫైనల్లీ దర్శనం అండ్ తలనీలాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ పెట్టిన అన్నప్రసాదం కూడా మేము తీసేసుకున్నాము. అన్నప్రసాదం తినేసిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేసిన ఈవినింగ్ మేము మార్నింగ్ ఎయిట్కి వెళ్ళామని చెప్పాను కదండి, ఇంటికి వచ్చేటప్పటికి వన్ అయిందనమాట. వన్ కల్లా మేము ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంకి ఇంట్లోనే సరదాగా అలా బోడుండ్రాళ్ళు అయితే వేసాము. అది మాకు ఆనవాయితీ అంట. మా అమ్మ వాళ్ళు నాకు మా తమ్ముడికి అలానే బోడుండ్రాలు వేశారంట. వాళ్ళు ఏంటంటే చిన్నప్పుడు గుళ్ళోనే గుళ్ళో తలనీలాలు ఇచ్చిన తర్వాత అక్కడే వేసేసారంట. సో మేము గుడిలో ఎందుకు, మా పాపకైతే ఇంటి దగ్గరే వేసామన్నమాట. సో మా బాబు కూడా అలానే ఇంటి దగ్గర వేద్దాము, అండ్ వాళ్ళ నాన్నగారు కూడా దూరంగా ఉన్నారు కదా, సో ఎందుకులే అంత హడావిడిగా చేయడం, ఇంట్లో సింపుల్గా చేద్దామని చెప్పేసి ఇంట్లోనే బోడుండ్రాళ్ళు అయితే వేసాము. ఈ బోడుండ్రాళ్ళు ఏంటంటే చిన్న చిన్న లడ్డూలు ఉంటాయి కదండి, ఆ లడ్డూలు ఇంట్లోనే కుడుములు అయితే చేసుకున్నాము. బియ్యం నూకతో చేస్తారు కదా కుడుములు, ఆ కుడుములు అయితే ఇంట్లో చేసుకుని అందులోనే కొంచెం చిల్లర డబ్బులు అయితే కలిపి మేము అలా దిష్టి తీసి అలా తల మీద నుంచి వేస్తామన్నమాట. గుండు గీయించాం కదా, ఆ గుండు మీద నుంచి ఈ బోడుండ్రాళ్ళు అయితే వేస్తారండి. మాకు మా పాపకైతే అలానే చేసాము. సో మా బాబుకు కూడా అదే విధంగా చేశాను. సో నా వీడియో మీకు డెఫినెట్లీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చిన్న లైక్ చేసేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.